పురాతన టెంపుల్స్ గురించి వీడియోలు మనకు అందించే ఒక యూట్యూబ్ ఛానల్ అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ నడుపుతున్న అతను షూటింగ్ కోసం వెళ్ళినప్పుడు అనేక కట్టడాల దగ్గరున్న పరిస్థితులు చూసి ఏంటి ఈ గొప్ప కట్టడాలకు ఎందుకు ఈ దౌర్భాగ్యం అని మదన పడేలా చేశాయి. ఆ బాధను వ్యక్తం చేస్తూ వీడియో చేయడంతో ఆగిపోలేదు ఆ యువకుడు. తనకు ఏదైనా పురాతన కట్టడం ఇలాంటి దుస్థితిలో ఉందని తెలిస్తే అక్కడకు వెళ్ళి ముందు ఒక వీడియో చేసి దీన్ని కాపాడుకుందాం రండి అంటూ పిలుపునిస్తూ తమ టీంతో పాటు స్థానికుల సహకారంతో శుభ్రం చేసి ఆ కట్టడాన్ని కాపాడడానికి తన వంతు ప్రయత్నం చేస్తానని చెప్పుకొచ్చాడు. ఇప్పటి వరకు 5 పురాతన కట్టడాలను శుభ్రం చేశామని, ఇన్స్టాగ్రామ్లో కొన్ని వేల మెసేజ్లు వస్తున్నాయని, అనేక మంది ఫోటోలను పంపుతున్నారని, అవన్నీ శుభ్రం చేసుకుంటూ వెళ్ళడమే తన లక్ష్యమని చెప్పాడు. తనకు మెసేజ్ పెట్టిన ప్రతి ఊరికి వెళ్ళి ఆ కట్టడాలను శుభ్రం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నానని తెలిపాడు. చిన్న వయసులో పెద్ద కార్యాన్ని తలెత్తుకున్న సానే లక్ష్మీకాంత్కు ఆల్ the best.